అలగ అలగ కార్యక్రమ ఉజవా ఆ గాధీనగర డిస్ట్రిక్ వటి కలెక్టర్ కచేరీ జిల్లా పంచాయతీ ఇవన కలెక్టర్ సాహి జిల్లా ఎస్ పీ సాయి జాయ్ చే మెక్జిమమ్ సంఖ్యా మే ఫిమే వోటర్స్ యంగ్ యంగ్ యూథ న్యూ వోటర్స్ తమ సీనియర్ సీటిజన్ ఆ సెలబ్రేషన్ పార్టీస్పేట్ అమ్య వినంతి અને મેઇન વોટર સર્વિસ પોર્ટલમાં તમારે નામ ચકાસી લો બિકોઝ વોટિંગ કરવા માટે મતદાર યાદીમાં નામ હોવું જરૂરી છે